ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నమః. అనుష్ఠానములో మనము అచల గురుపీఠ సాంప్రదాయ గురువులను మనము ధ్యానించుకుంటున్నాము. ఈ కలియుగములో మొట్టమొదటి గురు సార్వభౌములైనటువంటి శ్రీధర స్వామి గూర్చి మనం ధ్యానించుకున్నాము, పూజించుకున్నాము, సేవించుకొని మరి ఈ యొక్క అచల బోధ సిద్ధాంత కర్త అయినటువంటి మరి వారి శిష్య ప్రశిష్య రత్నమగు ఈ యొక్క శివరామ దీక్షితులను మనము ఈ శ్లోకము ద్వారా ధ్యానించుకుంటున్నాము. వంధారు జనమందారం వందేహం తన్నిరంతరం రామడుగు వంశజం శుద్ధం శివరామాఖ్య దీక్షితం. అంటే ఈ జనులందరి చేత నమస్కరించబడు, అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జనులు అని అంటే మరి ఏ జనులు వారు అని అన్నప్పుడు సూర్యజనులు. ఈ సూర్యజనులు అనేటువంటి వాళ్ళే ఈ యొక్క పరిపూర్ణ బోధకు అర్హులు. అంటే ఆ కాలాన ఎంతోమంది ప్రబోధలు ప్రచారం చేసినారు. రామానుజుల స్వామి రామానుజుల స్వామి ప్రచారం చేసినాడు, శంకరులు, మధ్వాచారి, ఇలాంటి మహానుభావులు ఎంతోమంది అవతరించి ప్రబోధ ప్రబోధలు చేసేటువంటి సమయం లోపలనే మరి ఆ శివరామ దీక్షితులు అనేటువంటి వారు అవతరించి మరి యొక్క శ్రీధరుల వలన తెలుసుకున్నటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉందో దానిని సమగ్రంగా సిద్ధాంతము చేసి అచల గ్రంథముగా వ్రాసి మరి ఆ అచల బోధను మరి యొక్క ప్రపంచానికి ఎగదలినటువంటి మహానుభావుడు శివరామ దీక్షితుల వారు. అందుకొరకే మనకు భవత కృష్ణదేశికేంద్రుల వారు శ్రీమించు నచల బోధను ఏ మహానీయుండు చేసి ఎగజల్లున ఈ భూమిన్ సుజనుల కొరకు రామడుగన్వైజ శివ రామాదీక్షితులను తలచి అప్పారావు గుణతతులను అని చెప్పి మనకు అసలు ఆ కందార్థంలో చెప్పడం జరిగింది. అంటే శ్రీమించినటువంటి ఏ అచల బోధ అయితే ఉందో, అంటే సృష్టికి పూర్వమైనటువంటి ఏ తత్వాన్ని ఆ పరబ్రహ్మతత్వాన్ని మరి అందరూ ప్రచారం చేసేటువంటి సమయం యందు మరి శ్రీధరుల ద్వారా సమగ్రమైనటువంటి రహస్యాలని మరి విని వీరు చెప్పేటువంటి ఆ కోవలలో ఆలనాడు చెప్పేటువంటి ప్రబోధనలన్నింటినీ కూడా సమగ్రంగా ఆపోసన చేసి మరి దీక్షితులు అనేటువంటి యొక్క పేరు పొంది కాశీ నుండి కన్యాకుమారి వరకు మరి ప్రబోధ చేస్తూ మరి భగవద్గీత, రామాయణము, భారతము యొక్క వేదాలు, వేదాంతముల యొక్క సమగ్రమైనటువంటి యొక్క భా బోధనంతా కూడా ప్రచారం చేస్తూ మరి కాశీ నుండి కన్యాకుమారి వరకు ప్రయాణం చేసి మరి పంఢరీపురములో మరి యొక్క భగవద్గీతలు సారాంశము పద్దెనిమిది బా అధ్యాయాలు పద్దెనిమిది రోజులు చెప్తుండగా అక్కడ మనకు పంఢరి స్వామి అది అక్కడ పంఢరి స్వామి మరి ఆ యొక్క శ్రీధర స్వామి పండరీపురములో నివాసం ఉన్నాడు కాబట్టి మరి ఇతని దగ్గరికి అప్పుడు రావడం జరిగింది. అప్పుడు శివరామ దీక్షితులకు ఈ బోధన అంతా కూడా మనం సిద్ధాంతం చేసినట్లు బోధించినట్లు మనము పై శ్లోకంలో చెప్పుకున్నాము. కాబట్టి మరి అలాంటి ప్రబోధను మరి గ్రంథము చేసి ఎగజల్లినటువంటి ఆ కాలం లోపల మరి జనులంతా కూడా నమస్కరిస్తున్నారు అని అంటే అందులో వేద వేదాంత సారమైనటువంటి సూర్యజనులంతా కూడా ఈ సిద్ధాంతాన్ని ఒప్పుకున్నారు. అంటే సిద్ధాంతాన్ని వేద వేదాంతమైనటువంటి కోవిదులు ఒప్పుకుంటేనే ఈ సిద్ధాంతము ప్రచారణ ప్రచారణలోనికి వచ్చేటువంటిది. కాబట్టి మరి ఆ కాలాన శివరామ దీక్షితీయం అనేటువంటి అచల గ్రంథము మరి అది నిర్ధారణ అయ్యి మరి ప్రింట్ అయ్యి బయటకు వచ్చింది అని అంటే మరి అప్పుడు సూర్యజనులైనటువంటి వేదాంత పండితులందరూ కూడా ఒప్పుకొని దానికి అతనికి అందరూ కూడా మరి నమస్కారాలు చేసి పూజించినటువంటి వాళ్ళు పూజనీయుడైనటువంటి మన శివరామ దీక్షితుల వారు అని చెప్పి మనకు ఈ జనులచే మరి పొగిడబడినటువంటి వాడు అని చెప్పి మనకు ఇక్కడ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి జనులచే నమస్కరించబడు నమస్కరించబడు ఆ శుద్ధమగు రామడుగు వంశజము శుద్ధం అంటే ఆ శుద్ధమగు రామడుగు వంశమున పుట్టిన శివరామ దీక్షితులను శివరా శివరామ దీక్షితులను పేరుగల వారిని నేను ఎల్లప్పుడూ నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి మనకు ఈ శ్లోకం యందు మరి వారి శిష్యుడైనటువంటి మరి ఎవరు ఆ గురువుని ధ్యానించాలి ఇక్కడ అంటే వారి శిష్యుడైనటువంటి అప్పయ్య మంత్రే మరి ఇతన్ని శివరామ దీక్షితుల వారిని ధ్యానించినట్లు ఈ శ్లోకం ద్వారా. ఎందుకంటే అప్పుడు దీక్షిత నామాలు లేవు కాబట్టి మరి మనకు ఈ యొక్క భాగవత కృష్ణదేశికేంద్రుల వారు సేకరించినటువంటి ఈ శ్లోకము ఎవరు ధ్యానిస్తున్నారు అని అంటే అతడి శిష్యుడైనటువంటి అప్పయ్య మంత్రి శివరామ దీక్షితులను ధ్యానించినట్లు ఈ శ్లోకము ద్వారా మనకు తెలియబడుతుంది. కాబట్టి అలాంటి మరి శివరామ దీక్షితులను మరి మనము కూడా ధ్యానిస్తూ సేవిస్తూ పూజిస్తున్నాము ఈరోజు అంటే మనకు పూర్వజన్మ సుకృత ఫల విశేషము. కాబట్టి ఈ శ్రీధరుని వలన తెలుసుకున్నటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో అది సిద్ధాంతం చేసి మరి ప్రపంచానికి ఎగజల్లినటువంటి మహానుభావుడు శివరామ దీక్షితులు. అందుకొరకు శివరామ దీక్షితుల బోధ అనేది ఇది ప్రసిద్ధిగాంచినది. కాబట్టి మరి అలాంటి బోధలు మనకు అందజేసినటువంటి మరి మన గురువుల వల్ల మరి సూర్యజనులు అంటే ఇక్కడ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి శిష్య ప్రశిష్యులంతా గురు సాంప్రదాయ పద్ధ సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సూర్యజనులంతా కూడా ఈ సిద్ధాంతంలోని సూర్యజనులు అంటే వీళ్ళందరూ కూడా శిష్య ప్రశిష్యులు సాంప్రదాయంలో ఉన్నటువంటి వారు అని మనకు తెలియబడుతుంది. కాబట్టి మరి ఇక్కడ మనము నేను ఈ యొక్క బోధల శ్రీ అమలానంద పాటల పండన్న సద్గురు సార్వభౌములచే విన్నటువంటి యొక్క బోధను మరి అప్పుడు ఈ శ్రీధర శివరామ దీక్షితుల వారి గురించి విన్నప్పుడు ఒక పాటను కూడా రాయ రాయడం జరిగింది. అదేమంటే మనం ఇప్పుడు ఆ పాటను మీకు చెప్పబోతున్నాను. ఏమని రాసినానంటే, శ్రీ శ్రీధర శ్రీ శివరామ దీక్షితుల దివ్యామృతమును గ్రోలండి, ఈ ధరనెవ్వరు వినుకను వారికి ఇంకా జన్మము లేదండి. శ్రీధర శ్రీ శివరామ దీక్షితుల దివ్యామృతమును గ్రోలండి, పూర్ణమదంబును పూర్ణమిదంబును గురుని కరుణచే తెలియండి. ఎరుక బయలులా నేర్పడదెలిసి ఎరుక మృషయని మానండి. శ్రీధర శ్రీ శివరామ దీక్షితుల దివ్యామృతమును గ్రోలండి. మూలము లేకనే తోచిన ఎరుకను ముందు విచారణ చేయండి. చలనరహితమౌ బయలునందున స్థానము ఎరుకకు లేదండి. శ్రీధర శ్రీ శివ రామదీక్షితుల దివ్యామృతమును గ్రోలండి.
పిండ బ్రహ్మాండంబులు రెండును రెంటి హములు కలవండి. ఖండంబులు ఏ నాలుగు గూడితే ఖండంబులు ఏ నాలుగు గూడితే అఖండ ఎరుకను గనరండి. శ్రీధర శ్రీ శివరామ దీక్షితుల దివ్యామృతమును గ్రోలండి. క్షర పురుషాక్షర పురుషోత్తముల పురుషుడొక్కడే వినరండి. పరమ గోప్యమౌ పరబయలునుగని అరుగుట క్షేమము తెలియండి. శ్రీధర శ్రీ శివరామ దీక్షితుల దివ్యామృతమును గ్రోలండి. పన్నుగ పండరి సద్గురు పన్నుగ సద్గురు పండరినాథుని పూర్ణబోధ వినరారండి. విన్న కన్న ఏ సాంబయ్య దాసుని విన్న కన్న ఏ సాంబయ్య దాసుని సున్న జన్మమది తెలియండి. శ్రీధర శ్రీ శివరామ దీక్షితుల దివ్యామృతమును గ్రోలండి అని ఈ శ్రీధర శివరామ దీక్షితుల దివ్యామృతము అనేటువంటి బోధన గ్రోలండి. మరి గ్రోలినట్లయితే ఇక ఈ జనన మరణములు అనేటువంటివి మీకు లేకుండా పోతావి. మరి ఎవరైతే విని కంటారో ఇక ఈ జన్మ మరి ఈ ధరణి లోపట పుట్టరు అనేటువంటి ఒక భావాన్ని నేను ఈ పాటలో రాయడం జరిగింది. అదే మనకు శివరామ శ్రీధర శివరామ దీక్షితుల వారు సిద్ధాంతము చేసి ఎగజల్లినటువంటి పరిపూర్ణ బోధ. కాబట్టి అలాంటి బోధ నెగజల్లినటువంటి శ్రీ శ్రీధర శివరామ దీక్షితులను మనము ధ్యానిస్తూ సేవిస్తున్నాము. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.